చూడండి, ఈ లోకంలో రెండే రెండు ఉంటాయి. ఒకటి ఏంటి అని అంటే ఆశీర్వాదం, రెండోది ఏమిటి అని అంటే శ్రమ. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తా. ఏంటి ఆ ప్రశ్న అనంటే, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటారు? ఈ రెండుట్లో శ్రమను కోరుకుంటారా లేకపోతే ఆశీర్వాదాన్ని కోరుకుంటారా? చెప్పాలా? ఆశీర్వాదాన్నే కోరుకుంటారు, ఆశీర్వాదాన్నే కొరికే పరిగెత్తుతుంటారు. మాట చెప్పమంటారా? ఆశీర్వాదము అనేది ఒక వ్యక్తిని దేవునికి దగ్గరగా చేయదు. అర్థమవుతుందా? ఒక వ్యక్తిని ఆశీర్వాదం అనేది దేవునికి దగ్గరగా చేయదు. దేవునికి దగ్గరగా చేసేది ఏంటి అని అంటే శ్రమనే. చప్పట్లు కొట్టండి గట్టిగా ఒకసారి, గట్టిగా గట్టిగా. చాలామంది ఆశీర్వాదాల కోసం పరిగెత్తుతుంటారు, కానీ వాక్యం ఏమని చెప్తుందంటే ఆశీర్వాదాలు అనేవి ఒక వ్యక్తిని దేవునికి ఏం చేస్తాయంటే దూరం చేస్తాయి. శ్రమ ఏం చేస్తుందంటే ఒక వ్యక్తిని దేవునికి దగ్గర చేస్తుంది. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉన్నాడండి, మందిరంలో పరిచర్య చేస్తుండేవాడు. నేను ఒంగోలులో పరిచర్య చేస్తున్నప్పుడు ఎంత మంచి భక్తి కలిగినటువంటి వాడంటే మైకు అబ్బాయి పెట్టేవాడు, మందిరంలో చాపల అబ్బాయి పరిచేవాడు. ఎక్కడన్నా విజిటింగ్కి వెళ్తున్నా, మీటింగ్లకు వెళ్తున్నా, ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు ఉండేవాడండి. అంత చాలా భక్తి కలిగినటువంటి వాడు. ఒక రోజున నా దగ్గరికి వచ్చి, అన్న పాస్టర్నా ప్రార్థన చేయి, పోలీస్ కానిస్టేబుల్కి ఉద్యోగాలు పడ్డాయి, అప్లై చేసుకున్నాను, దేవుడు నన్ను ఆశీర్వదించి మంచి ఉద్యోగం ఇచ్చేటట్లు ప్రార్థన చేయమని. నేను కూడా నిజమే కదా, పాపం పరిచర్య చేస్తున్నాడు దేవుని మందిరంలో, సరే ఇతడు చేసిన పరిచర్యను బట్టి దేవుడు ఒక చక్కటి ఉద్యోగం ఇస్తే బాగుంటుంది అని చెప్పి ప్రార్థన చేసే సహోదరుడికి, యవనస్తుడికి దేవుని మహాకృపను బట్టి, ఆ దేవా ఈ బిడ్డను ఆశీర్వదించు నాయనా, ఓ చక్కటి మంచి ఉద్యోగం ఇవ్వు, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం ఇవ్వని చెప్పి ప్రార్థన చేస్తే దేవుని కృపను బట్టి ఆ నెల తిరిగేసరికి ఆ ఆ యొక్క పోలీస్ కానిస్టేబుల్ ఆ యొక్క ఉద్యోగంలో సెలక్షన్స్లో ఆ బిడ్డ సెలెక్ట్ అయ్యాడు. మహాకృపను బట్టి ఉద్యోగం కూడా వచ్చింది. చేతులు ఎత్తి గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఇంకా నేను వెంటనే ఆ పిల్లోడు నా దగ్గరికి ఆ ఆర్డర్స్ తీసుకొని వచ్చాడు. అన్న, మన ఊర్లోనే పోలీస్ కానిస్టేబుల్గా నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పిన వెంటనే, బ్రదర్ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, కాబట్టి దేవుడు చేసినటువంటి మేళ్ళను నీవు మర్చిపోకుండా దేవుని ఎడల కృతజ్ఞుడవై దేవుని కొరకు సాక్షిగా బతుకంటే, లేదన్నా దేవుడు ఇచ్చాడు ఉద్యోగం, దేవుని కొరకు నేను సాక్షిగా బతుకుతానన్నాడు. అబ్బో నిజమే, గట్టిగానే చెప్తున్నాడు కదా. నేను కూడా ఏమనుకున్నంటే, ఇంతవరకు భక్తిగా ఉన్నాడు కాబట్టి ఇంకా దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి ఇంకా ఎక్కువ సమయం దేవునితోనే ఉంటాడేమో, దేవుని పరిచర్య చేస్తాడేమో, దేవుని మందిరాన్ని విడిచిపెట్టడేమో, దైవ సేవకుల్ని విడిచిపెట్టడేమో అని నేను అనుకున్నా. అయితే విచిత్రమైన సంగతి ఏంటి అని అంటే దేవుని బిడ్డలారా, ఒక నెల గడిచిన తర్వాత అతనిలో క్రమక్రమముగా మార్పులు చూసా. ఏంటి ఆ మార్పులు అంటే, ఆదివారం ఆరాధనకి ఎన్ని గంటలకు వస్తున్నాడంటే, మామూలుగా అయితే ఎనిమిది గంటలకే ఉండేవాడు, పది గంటల కంటే అయ్యగారు పదకొండు గంటలకు వస్తున్నాడు. ఎన్ని గంటలకు వస్తున్నాడండి? పదకొండు గంటలకు. ఏంటి బ్రదర్ అంటే, అన్న డ్యూటీ అన్న, డ్యూటీ సడన్గా వాళ్ళు రమ్మన్నారు. సరే ఏదో నిజంగానే పిలిచారేమోలే అనుకున్నా. ఆ తర్వాత మరలా ఒక నెల గడిచిన తర్వాత మనకి Nandyal లో ఎన్ దేవుని బిడ్డలారా, మనకి మనం గమనించిన మామూలుగా నెలలో మనకి ఎన్ని వారాలు? నెలలో నాలుగు వారాలు కదా. నాలుగు వారాలు అయితే రెండు, ఆ నాలుగు వారాలలో రెండు వారాలు మందిరానికి వస్తున్నాడు, రెండు వారాలు మందిరానికి రాకుండా ఉన్నాడు. ఏంటి బ్రదర్ అంటే డ్యూటీ అన్నా అంటున్నాడు. ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే ఇంకొక నెల గడిచిన తర్వాత చూస్తే ఇంకా ఏం చెప్పంటారండి, ప్రభు బల్ల ఆరాధనకు అయితే వస్తున్నాడు కానీ ప్రభు బల్లలో పాలు పొందు సమయంలో బలలో చేయి వేయకుండా చూడండి అందరితో పాటు ఆ వెనక ఎక్కడో లాస్ట్లో కూర్చుంటున్నాడు. నాకేం అర్థం కాల. అయితే ఒక రోజున నేనేం చేశాను అని అంటే వాళ్ళ ఇంటికి విజిటింగ్కి వెళ్ళాను. విజిటింగ్కి వెళ్ళి దేవుని బిడ్డలారా నేను అడిగాను, ఏంటి చక్కగా ప్రార్థనకు వస్తూ ఉండేవాడు నీ భర్త ఈ మధ్య అసలు ప్రార్థనకే రావట్లేదు, ఏమైంది అని చెప్పేసి నేను అడిగినప్పుడు దేవుని బిడ్డలారా ఆ సహోదరి అన్న మాట ఏంటంటే, అన్నా అసలు ఉద్యోగము రానప్పుడే ఈయన ఎంతో భక్తిగా ఉన్నాడు, ఎప్పుడైతే ఉద్యోగం అనేది ఈయనకు వచ్చిందో ఆ రోజు నుండి ఇతడు చాలా ఆత్మీయంగా దిగజారిపోయాడన్నా, ఏం చెప్పమంటావు, ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడన్నా, ప్రార్థన చేయి, అక్రమ సంబంధంలో నుంచి దేవుడు విడిపించేటట్లు దేవుడు అతనికి ఇచ్చినటువంటి పిల్లల్ని చూసుకోవట్లేదు, ఎంతసేపు ఆ కొంప చుట్టూ తిరుగుతా వారిని పోషిస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. అన్న వెంటనే నాకు చాలా బాధేసింది, ఏంటి ఈ అబ్బాయి గురించేనా నువ్వు చెప్పేదంటే, అవునన్నా ఈ అబ్బాయి ఏంటమ్మా చాలా భక్తిగా ఉండేవాడంటే, ఒకప్పుడు అంటే డబ్బులు చేతిలో లేవు కదన్నా, ఇప్పుడు కాస్త నాలుగు పైసలు నాలుగు నోట్లు చేతుల్లో పటపట పటలాడుతున్నాయి కదా, అందుకు ఇంకా ఇంకా అతడు ఇంకా ఏం చేస్తాడన్నా ఈ పని చేయకుండా అని చెప్పేసి అన్న అనేసి అన్న అనిందా సహోదరి. చూడండి అప్పుడు నాకేమనిపించింది అని అంటే, నిజమే కదా, నిజమే, ఆశీర్వాదాలు అనేవి ఒక వ్యక్తిని దేవునికి ఏం చేస్తాయంటే దూరం చేస్తాయి. అప్పుడు నేను తెలుసుకున్నానండి. ఆ చూడండి దేవుని బిడ్డలారా, అయితే ఈ శ్రమలు ఎవరు కోరుకోరు. అయితే ఈ శ్రమలను గురించి దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటో తెలుసా? చిన్న కుమారునికి శ్రమ కలిగింది. చూడండి, ఆ శ్రమ కలిగినటువంటి ఆ సందర్భంలో చిన్న కుమారుడు గురించి బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, దేవుని బిడ్డలారా, అతడు చిన్న కుమారుడు తండ్రి యొద్దకు నేను మరలా వెళ్ళాలి, నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వాడికి బుద్ధి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, శ్రమలు వాడిని తండ్రికి సమీపస్తునిగా చేసినట్లుగా ఈ రోజున మన దైనందిక జీవితాల్లో కూడా ఈ శ్రమలు అనేవి ఈ రోజున ఏం చేస్తాయంటే మన దేవునికి మనల్ని సమీపంగా మారుస్తాయి. హల్లెలూయా.